సార్, నా పేరు నవీన్ కుమార్ సార్. పుత్తూరు నుంచి వచ్చాను. మా నాన్న, మా తల్లి, మా అమ్మ ఇద్దరు డైలీ లేబర్స్. చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ ఆడేవాళ్ళం. ఫుట్బాల్ మీద ఇష్టంతో ఈ ప్రొఫెషన్లోకి వచ్చాము. ప్రస్తుతానికి పిహెచ్డీ చేస్తూ ఉన్నాను. చిన్నప్పటి నుంచి మాకు ఫుట్బాల్ మీద ఇంట్రెస్ట్ పెరగడానికి ప్రభాకర్ సార్ అనేసి పీడీ సార్ ఉన్నారు. మాకు సిక్స్త్ క్లాస్ నుంచి సార్ పీడీ సార్ మోటివేషన్ తోటే మేము ఈ డిపార్ట్మెంటు, ఈ కోర్సు తెలిసింది. చదువుకునేటప్పుడు హెల్ప్ చేశారు సారు. ఈ విధంగా చదువుకుంటూ ఈసారి ఈ డిఎస్సిలో 2018లో మిస్ అయింది. ఈ 2025లో డిస్టిక్ ఫస్ట్, 1000 మెంబర్స్ రాస్తే దాని డిస్టిక్ ఫస్ట్ వచ్చినాము. దీనికి మ్యాక్సిమము మా సార్ వాళ్ళు సపోర్టే సార్ నాకు.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
ఇంకా నువ్వు నేను స్టేట్ రెండు నేషనల్స్ రెండు సార్లు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
నేను చిన్నప్పుడు చదువుకునేటప్పటి నుంచి రెండు సార్లు ఫుట్బాల్ నేషనల్స్ రిప్రజెంట్ చేశాను సార్. డిగ్రీలో చదువుకునేటప్పుడు five times south zone represent చేశాను. దాని తర్వాత 14 ఇయర్స్గా ఫుట్బాల్ క్లబ్ అనేది ఒకటి స్టార్ట్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందరికి ట్రైన్ చేస్తాను సార్.
40 మందికి
ప్రతి సంవత్సరం మన దగ్గర నుంచి 40 to 60 members బయటకు వెళ్తారు సార్. అందులో 30 మంది సౌత్ జోన్ రిప్రజెంట్ చేశారు సార్ మా స్టూడెంట్సే.
ఓకే. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్? అమ్మా, నాన్న?
అమ్మ, నాన్న ఇద్దరు డైలీ లేబర్ చేసుకుంటారు సార్.
గుడ్.
కష్టంగా ఉండే, చాలా పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాము. చదువుతోటి మాత్రమే మనకు పేదరికం పోతుందని మా సార్ చిన్నప్పటి నుంచి మోటివేట్ చేసేవాళ్ళు.
Yes.
సో దానివల్లే చదువుకోవడం జరిగింది.
Yes.
మా ఫ్యామిలీలో ఫస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నాను సార్.
గుడ్.
బీఎస్సీ చేశాను. నీ క్వాలిఫికేషన్ చెప్పు. పిహెచ్డి చేస్తున్నావు?
ప్రెసెంట్ పిహెచ్డీ చేస్తున్నాను సార్.
బీఎస్సీ అయిపోయింది.
దీనికంతా కూడా సార్ వాళ్ళే సార్ మెయిన్. తల్లిదండ్రుల ప్రభావం కంటే గురువు ప్రభావం ఎక్కువ ఉంది సార్. వాళ్ళని నమ్ముకొని వెళ్ళడం వల్లే ఇంత దూరం వచ్చాం సార్. ఇవాళ డిస్టిక్ ఫస్ట్ అవ్వడం కారణం కూడా మా టీచర్స్ వాళ్ళు సపోర్ట్ చేశారు. ప్రభాకర్ సారు, మెయిన్గా ప్రభాకర్ సార్ అని మాకు చిన్నప్పటి నుంచి సపోర్ట్ చేసేవాళ్ళు. ప్రతి విషయంలో, మంచి చెడ్డ విషయాల్లో కానీ, లైఫ్ కెరీర్ విషయంలో కానీ, స్పోర్ట్స్ విషయంలో కానీ, వాళ్ళ మోటివేషన్ ద్వారానే ఇంత దూరం వచ్చాం sir.
Okay. Thank you.